ఏలూరులో రామ్ చరణ్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ పుట్టినరోజు ఏలూరు ప్రభుత్వాసుపత్రిలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అతిథిగా ఏలూరు జనసేన పార్టీ నాయకులు నారా శేషు పాల్గొని కేక్ కట్ చేశారు. అనంతరం మెటర్నరీ వార్డులోని బాలింతలకు బేబీ కిట్స్, ఫ్రూట్స్ పంచారు. ఈ కార్యక్రమంలో రామ్ చరణ్ అభిమానులు, మెగా ఫ్యాన్స్, జనసేన కార్యకర్తలు పాల్గొన్నారు.
పవన్ కళ్యాణ్ గారు సీఎం అయితే గవర్నమెంట్ హాస్పిటల్ అన్ని ఏసీ ఉంటాయి. అందరికీ నమస్కారం. రామ్ రామ్ చరణ్ యువశక్తి మరియు మెగా ఫ్యామిలీ ఆధ్వర్యంలో గవర్నమెంట్ హాస్పిటల్లో పిల్లలకి కిట్లు ఇవ్వటం జరిగింది. అలాగే గత నాలుగైదు రోజుల నుంచి రామ్ చరణ్ బర్త్డే కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అందులో మొన్న బ్లడ్ క్యాంప్ పెట్టి బ్లడ్ క్యాంపు ఫస్ట్ టైం ఏలూరులో వంద మందికి ఒకే రోజు వంద మంది ఇవ్వడం జరిగింది. అలాగే నిన్న ప్రేమాలయంలో వృద్ధులకు అన్నదానం చేయడం జరిగింది. అలాగే ఈరోజు ఈ పిల్లలకి కిట్స్ ఇవ్వటం కిట్స్ ఇవ్వటం జరుగుతుంది. అలాగే ఈవినింగ్
ఫతేబాద్
ఫతేబాదు వృద్ధాశ్రమంలో అన్నదానం చేయడం జరుగుతుంది. అలాగే
గవర్నమెంట్ అదే పుట్టినరోజుని సేవా కార్యక్రమం.
ఈ ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో ఫ్రూట్స్ కేక్ కట్ చేసి ఫ్రూట్స్ పిల్లలకి బేబీ కిట్స్ ఇవ్వడం జరుగుతుంది.
జై జగన్.
జై చిరంజీవ, జై మెగా ఫ్యామిలీ.
చరణ్ తేజ్ గారి బర్త్డేని పురస్కరించుకొని ఏలూరు సర్వజన గవర్నమెంట్ హాస్పిటల్లో బేబీ కిట్స్ కార్యక్రమం, అలాగే ఫ్రూట్స్ కార్యక్రమం అనేది చేపట్టడం జరిగింది. రామ్ రాష్ట్ర రామ్ చరణ్ యువశక్తి ఆధ్వర్యంలో, మెగా ఫ్యామిలీ ఆధ్వర్యంలో. అదేవిధంగా గడిచిన వారం రోజుల నుంచి ఏలూరులో అనేక కార్యక్రమాలు చేపడుతున్నారు. మెగా ఫ్యామిలీ పుట్టినరోజు అంటే వారోత్సవాలుగా జరుపుతూనే అదే ఆ వారోత్సవాల్లో భాగంగానే అనేక కార్యక్రమాలతో పాటు ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన అతిథులుగా నారా శేషు గారికి, మారా అను గారికి, అలాగే జనసేన నాయకులకి అందరికీ నా కృతజ్ఞతలు. జై చిరంజీవ, happy birthday Ram Charan, happy birthday Ram Charan.